గ్రామంలో గత తొంభై సంవత్సరాలుగా దళితుల యొక్క బొందలు కొనసాగుతున్నాయి. శ్మశాన వాటిక అక్కడనే నడుస్తున్నది. దళితులు ఇప్పటికే ప్రహరీ గోడను నిర్మించుకొని ఉన్నారు. ఇట్టి స్థలంలో ప్రైవేట్ వ్యక్తులు వచ్చి ఈ స్థలం మాదని చెప్పి ప్రైవేట్ వ్యక్తులు కబ్జాలోకి వస్తున్నారు. ఈ విషయమై తహసీల్దార్కు, ఆర్డీఓకు ఎన్నిసార్లు వినతిపత్రాలు ఇచ్చినా వాళ్ళు సర్వే చేసి సరైనటువంటి పంచనామా రిపోర్ట్ తయారు చేస్తున్న పరిస్థితి లేదు. మరి ఈరోజు జిల్లా కలెక్టర్ దగ్గరికి మొత్తము ఆ గ్రామ దళితులందరూ కూడా రావడం జరిగింది. గ్రీవెన్స్ డే సందర్భంగా మేము జిల్లా కలెక్టర్ గారిని కోరుతున్నాము, వెంటనే రెవెన్యూ మండల స్థాయి అధికారులను పంచనామాకు పంపించి పంచనామా చేసి దళితులకు హక్కు పత్రము శ్మశాన వాటిక పేరుతోని ఇవ్వాలని కోరుతున్నాము. వెంటనే దళితులను బెదిరింపులకు పాటు చేసి పాల్పడుతున్న వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా కోరుతున్నాము. మరి ఇప్పటికైనా కలెక్టర్ గారు స్పందించాలి. మరి దళితులందరికీ ఈ సమస్యను తక్షణమే పరిష్కారం చేయాలని చెప్పి cpm పార్టీ మెదక్ జిల్లా కమిటీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.